అమ్మది ప్రేమ, నాన్నది బాధ్యత. లోకం దృష్టిలో ఈ రెండు గొప్పవే. కానీ ఈ రెండింటి మధ్య నలిగిపోతూ అటు అమ్మ ఆశలను, ఇటు నాన్న భారాన్ని తన భుజాలపై వేసుకొని నవ్వుతూ కనిపించే ఒకే ఒక్కడున్నాడు. అతనికి బాల్యం ఉండదు, యవ్వనం ఉండదు, కేవలం బాధ్యత మాత్రమే ఉంటుంది. ఆయనే ఆ ఇంటి పెద్ద కొడుకు. అమ్మ నాన్నల తర్వాత ఆ ఇంట్లో అత్యధికంగా మానసిక ఒత్తిడితో పోరాడేది ఇతనే. చిన్ననాటి నుండే ఆ లేత భుజాలపై బాధ్యత అనే అదృశ్య సంకెళ్లు పడతాయి. ఆటలు ఆడుకోవాల్సిన వయసులో నువ్వు బలంగా ఉండాలి, ఏడవకూడదు అనే రూల్స్ మధ్య పెరిగిపోతాడు. తల్లిదండ్రుల పరువుకి, తమ్ముళ్ళు చెల్లెల భవిష్యత్తుకి తానే ఒక రక్షణ కవచం కావాలి. తాను వేసే ఒక్క అడుగు తప్పైనా అది ఇంటి పరువును తీస్తుందన్న భయం అతన్ని ప్రతి క్షణం వెంటాడుతూనే ఉంటుంది. ఒక పెద్ద కొడుక్కి మనసు తేలిక చేసుకోవడం అనే మాటే తెలియదు. తన బాధను చెప్పుకుంటే ఎక్కడ బలహీనతగా చూస్తారో అని భయం. గట్టిగా ఏడవాలని ఉన్నా నువ్వు మగవాడివి, నువ్వే ఇంటికి పెద్దవి అనే మాట గొంతులో గుక్క తిరగనీయదు. చెల్లెల పెళ్లి కోసమో, తమ్ముడి చదువు కోసమో తన సొంత కలలను చంపుకుంటాడు. ఆ భావోద్వేగాల సునామీని లోలోపలే అణిచిపెట్టుకొని మౌనంగా నలిగిపోతాడు. బయటకు గంభీరంగా నవ్వుతూ కనిపించే అతని వెనుక చీకటి గదిలో డిప్రెషన్ తో పోరాడుతున్న ఒక ఒంటరి ఆత్మ ఉంటుంది. కుటుంబ భారాన్ని తలకెత్తుకుంటూ చివరికి తన ఉనికిని కోల్పోయి ఒక నలిగిపోయిన రాతి శిఖరంలా మిగిలిపోతాడు. అందరి కన్నీళ్లు తుడిచే ఆ చేతులు తన కన్నీళ్లు తుడుచుకోవడానికి మాత్రం ఎప్పుడూ ఒంటరివే. అందుకే ఈసారి మీరు ఆ చేతులను పట్టుకొని చెప్పండి, నువ్వు దేవుడివి కావాల్సిన పని లేదు, మాలో ఒకటిలా ఉంటే చాలు అని. అతని మౌనాన్ని అర్థం చేసుకోండి. అది అలసట కాదు, మీ గెలుపు కోసం అతను చేస్తున్న తపస్సు.